ఈ వీడియోలో మనము వసంత పంచమి గురించి తెలుసుకుందాము. వసంత పంచమి మాఘశుద్ధ పంచమి నాడు జరుపుకుంటాము. ఈ రోజున సరస్వతీదేవి జన్మించిన రోజు. ఈ పండుగను మన భారతదేశంలో ఉన్న అందరూ జరుపుకుంటారు. ఈ సంవత్సరము అంటే 2024లో ఫిబ్రవరి 14న వసంత పంచమి వచ్చింది. ఈ రోజున వసంత ఋతువు ప్రారంభమవుతుంది. అంటే పంట పొలాలు ప్రధానంగా పువ్వులు కూడా వికసిస్తాయని అర్థము. సర్వ విద్యలకు ఆధారము వాగ్దేవే కనుక పుస్తకాలు, కళలు, సంగీత, నృత్య సాహిత్యాలు దేవియే మూలం. కాబట్టి ఈ పంచమిని శ్రీ పంచమి అని కూడా అంటాము. వసంత పంచమి రోజున అక్షరాభ్యాసం చేయిస్తే చిన్నారులందరూ జ్ఞానవంతులవుతారని ఒక నానుడి. సరస్వతి ఆరాధన వలన వాక్శుద్ధి కలుగుతుంది. మేధస్సు, ఆలోచన, ప్రతిభ, ధారణ, ప్రజ్ఞ, స్ఫురణ శక్తుల స్వరూపమే మన శారదాదేవి. నవరాత్రులలో సరస్వతీదేవిని పూజ చేసినప్పటికీ మాఘమాసంలో పంచమి నాడు కూడా సరస్వతీదేవిని మనము విశేషంగా ఆరాధిస్తాము, పూజలు కూడా చేస్తాము. ఈ రోజున దేవాలయాలతో పాటు స్కూల్స్లలో, కాలేజెస్లో కూడా ప్రత్యేక పూజలు చేస్తారు. ఆ సరస్వతీదేవి ఆశీస్సులు పొందడమే కాకుండా మీకు మీ కోరికలు నెరవేరాలని, మంచి విజయాలు అందుకోవాలని నేను ఆ శారదాదేవిని వేడుకుంటున్నాను. ఈ రోజున మనము సరస్వతీదేవి ప్రార్థన భాగంగా శ్లోకాలు అంటే సరస్వతి నమస్తుభ్యం కానీ, యా కుందేందు తుషారహారధవల, ఇలా రకరకాల శ్లోకాలు ఉన్నాయి కదా. ఇలా ఎవరికి వచ్చినవి వారు చదవాలి. లేకుంటే ఓం ఐం మహాసరస్వతి నమః అని 108 టైమ్స్ చదవాలి. Thank you for watching the video.